Hi, hello, welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో తలకాయ మాంసంతో పులుసు అండి. అబ్బా చాలా చాలా సూపర్ అండి, యమ్మీగా ఉంటుంది. ఇది రాగి సంకటితో కాంబినేషన్ అద్దిరిపోతుంది. అలాగే వేడి వేడి అన్నంతో కూడా చాలా చాలా బాగుంటుంది. కానీ రాగి సంకటితో ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి.
తలకాయ మాంసం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? మ్యాక్సిమం మటన్ తినే వాళ్ళందరూ కూడా తలకాయ మాంసం ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుంది. ఇది రాగి సంకట్లోకి కాంబినేషన్ అదిరిపోతుందన్నమాట. సో దీనికి నేను ముందుగా హాఫ్ తలకాయ కొట్టించానండి. దీన్ని శుభ్రంగా వాళ్ళు కాల్చి ఇచ్చారు. దానికి ఉన్న డస్ట్ అంతా కూడా బాగా క్లీన్ చేసేయాలి. సో ఎక్కువగా క్లీన్ చేసుకోండి. ముందుగా ఒక పౌడర్ అయితే చేసుకోవాలి. నేను 2 స్పూన్లు ధనియాలు, 3 యాలకులు, అలాగే కొంచెం దాల్చిన చెక్క, మిరియాలు వేసుకున్నాను. దీంతోపాటు ఒక 4 లవంగాలు అండ్ హాఫ్ కప్ ఏమో కొబ్బరి పొడి వేసుకున్నానండి. అండ్ అలాగే చిన్నగా తరిగిన ఉల్లిపాయలు అండ్ దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బంద పువ్వు అట్లా తీసుకున్నాను. అలాగే పౌడర్ మనం చేసుకున్న పెట్టుకున్న పౌడరు, చింతపండు రసం, 3 పచ్చిమిరపకాయలు. ఇవి వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే కుక్కర్ తీసుకొని దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాయిల్ అయింది అనేప్పుడు మనం ఆల్రెడీ తీసుకున్న డ్రై మసాలాలు ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసుకోవాలి. బంద పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు. ఈ మిరియాలు వేసుకోవటం వల్ల కూడా మంచి స్పెషల్ ఫ్లేవర్ అనేది ఉంటుందండి. సో మిరియాలు కంపల్సరిగా యాడ్ చేయండి, దీనికి ఆ ఘాటు కూడా ఇస్తుంది. తలకాయ మాంసం అంటే ఘాటు ఉండాలి. సో ఇలాగ నేను ఉల్లిపాయలు అయితే చిన్నగా తరుక్కున్నాను. ఒక చిన్న 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజులో ఉన్నవి. అవి కూడా తీసుకొని బాగా వేగినప్పుడు 1.5 స్పూను నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోవాలి, ఆ పచ్చిదనం పోయేంత వరకు. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న తలకాయ మాంసం అయితే ఇందులో వేసుకోవాలండి. ఇది కూడా వేగాలి. చూసారా, అట్లా నిదానంగా వేయించండి. వేగింది అనుకునేప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నాను. కారం అయితే ఇందులో కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే తలకాయ మాంసం అంటేనే కారంగా ఉండాలి అంటారు. అలాగే ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాను అండ్ కొంచెం పసుపు. ఇవి వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. మా చిన్నప్పుడు తలకాయ మాంసం అంటే ఏదైనా జలుబు, దగ్గు అట్లా వచ్చినప్పుడు పెట్టేవాళ్ళండి. చాలా చాలా ఘాటుగా ఉండాలి అనేవాళ్ళు. సో కారంగా చేసేవాళ్ళు. మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం వేసుకోండి. సో ఇప్పుడు దీంట్లో ఒక 5 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని కుక్కర్కి మూత పెట్టుకున్నాను. మినిమం 5 విజిల్స్ అన్నా వచ్చేటట్టు చూడాలండి, ఎందుకంటే దీంట్లో ఎక్కువగా బోన్స్ ఉంటాయి. తలకాయ మాంసం అంటే బోన్స్ ఎక్కువగా ఉంటాయి. 5 విజిల్స్ అయిపోయి చల్లారినాక ఇట్లా తీసుకుంటే చూసారా, మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది.
కలర్ఫుల్గా రెడ్ రెడ్గా ఉంది కదా, చూస్తూ అంటే తినాలనిపిస్తుంది కదా. సో ఒక్కసారి బాయిల్ అయిందా లేదా అనేది చెక్ చేసుకొని ఇట్లా తెరులుతూ ఉండాలి. అంత వేడిగా ఉంది, బాగా ఉడికిపోయింది. సో ఇప్పుడు నేను 4 పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ముందు వేస్తే అండి ఎప్పుడైనా నాన్ వెజెస్లో కానీ దేంట్లో అన్నా ఆ టేస్ట్ అనేది డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న పౌడర్, మనం కొబ్బరి పొడి అది చేసాం కదండి, ఆ కొబ్బరి పొడి అది వేసుకోవాలి. వేసుకొని చింతపండు రసం వేసుకున్నాను. చింతపండు రసం ఈ స్టేజ్లోనే వేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. అండ్ ఒకసారి కలిపేసుకోండి. అసలు ఈ ఎండు కొబ్బరి పొడి మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుందండి. చూసారా, ఎక్కువ స్పైసెస్ అయితే ఇందులో లేవు. ఎందుకంటే తలకాయ మాంసానికి ఒక స్పెషల్ ఫ్లేవర్ అనేది ఉంటుంది, అది ఉండాలి అంటే ఎక్కువ స్పైసెస్ వేయక్కర్లేదు. లాస్ట్లో అయితే కర్రీ అయిపోయింది అనుకునేప్పుడు ఇట్లా కొత్తిమీర వేసేసుకో. రైస్లోకి అయితే యాజ్ యూజువల్ బాగుంటుంది, బట్ దీని కాంబినేషన్ అయితే రాగి సంకటి అండి. అది చెయ్యండి, ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చేసుకొని తిని ఎలా ఉంది అనేది నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.